జిల్లా ప్రత్తిపాడు లయన్స్ క్లబ్ కమ్యూనిటీ హాల్లో మంగళవారం సాయంత్రం జరిగిన సమావేశంలో కేంద్రంలో వరుసగా మూడోసారి బీజేపీ ప్రభుత్వం ఏర్పడి ఈ సంవత్సరం జూన్ 9వ తేదీ నాటికి 11 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా అప్పటి నుండి వరుసగా మూడోసారి మోడీ ప్రధాని మంత్రి చేపట్టారు.
మొదటిసారి 2014 సంవత్సరం నుంచి ప్రధాని మోడీ ప్రవేశపెట్టిన వికసిత్ భారత్ దేశపు అమృతకాలం సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమం కోసం పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడంతో వాటిని ప్రజల్లో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో కాకినాడ జిల్లా ప్రోగ్రాం ఇన్ఛార్జ్ కుండల సాయి కుమార్ కంద వీరస్వామి ఆధ్వర్యంలో పత్తిపాడు నియోజకవర్గం కన్వీనర్ సింగిల్ దేవి సత్యరాజు అధ్యక్షతన జరిగిన సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి పెద్దిరెడ్డి రవికిరణ్ జ్యోతి ప్రజ్వలన చేసి ముందుగా వక్తలు దేశ నాయకుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రధానమంత్రి దేశంలో అన్ని వర్గాలకు ప్రజలకు ప్రవేశపెట్టిన పలు సంక్షేమ కార్యక్రమాలను, దేశ ప్రగతిని వివరించారు. చివరిగా ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్టీ మోర్చా అధ్యక్షులు కొంచెం జోగురాజు, చిట్ర పాపారావు, రెడ్డి వరలక్ష్మి, గున్నా బత్తుల రాజాబాబు మరియు అధిక సంఖ్యలో బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతదేశపు అమృతకాలం, సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమానికి 11 సంవత్సరాలు జూన్ 9వ తారీఖుకి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రధానిగా మన భారతదేశానికి ఉన్నందుకు 11 సంవత్సరాలు అయ్యింది. దానికి ఈ యొక్క 11 సంవత్సరాలు సుపరిపాలనకి, అమృత కాలానికి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏవైతే సంక్షేమ పథకాలు పెట్టారో వాటన్నిటి మీద ప్రజల్లోకి తీసుకెళ్లాలని మాకు ఆదేశాలు రావడం జరిగింది. దీని మీద మన ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి ప్రత్తిపాడు హెడ్ క్వార్టర్లో ఈరోజు ఈ సంకల్ప సభ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి చాలా సంతోషం. మీ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాట్లాడవలసినవి చాలా ఉన్నాయి. ముందుగా మన ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రాష్ట్ర అధికార ప్రతినిధి, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి గౌరవ శ్రీ పెదిరెడ్డి రవికిరణ్ గారు ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో, మన నరేంద్ర మోడీ గారు మన భారతదేశాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్తున్నారు, ఆయన ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి, మొట్టమొదటిసారిగా ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి సంక్షేమ పథకాలని మొదలుపెట్టారు.
ప్రత్తిపాడు నియోజకవర్గ సంకల్ప సభ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి కిసాన్ మోర్చా అధ్యక్షులు కన్వీనర్ సత్యరాజ్ గారు, అలాగే సంకల్ప సభలకి జిల్లా కమిటీలో.